రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేశారో చెప్పకుండా విజయోత్సవాలు జరుపుకుంటారా అని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ ను విమర్శించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక సంక్షోభానికి బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని ఆరోపించారు. తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిన karimnagar కు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిందో చెప్పాలన్నారు. కేసీఆర్ కు బీఆర్ఎస్ కు karimnagar ప్రజలు గెలిపిస్తే karimnagar కు మెడికల్ కళాశాల ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. karimnagar రామగుండం రాజీవ్ రహదారిని ఎనిమిది లైన్లుగా ఎందుకు మార్చలేదని, శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల పెట్టాలని తీర్మానం చేసినా ఎందుకు పెట్టలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలకు డిలిమిటేషన్లో అన్యాయం జరుగుతుందని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం డిలిమిటేషన్ చేయాలన్నారు. రాష్ట్రంలో ఇరవై ఐదు ఎంపీ స్థానాల వరకు పెరిగే అవకాశం ఉందన్నారు. డిలిమిటేషన్స్ పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నది సరికాదన్నారు.
పంజాబ్, ఒరిస్సా తదితర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ వచ్చినారు. అది వారికి ఒకవేళ దొంగల సభ లెక్క కనబడితే అది దురదృష్టకరం. కేంద్ర మంత్రికి చక్కగా కనిపిస్తలేనట్టు, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేనట్టు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెచ్చేటువంటి ఈ యొక్క కాన్స్టిట్యున్సీస్ రీఆర్గనైజేషన్ సంబంధించినటువంటి విషయం లోపల మన రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. కేంద్రానికి సంబంధించి అనేక సందర్భాల్లో తెచ్చినటువంటి సంస్కరణలు అమలు చేసి ఈరోజు జనాభా శాతం తక్కువైనంత మాత్రాన పార్లమెంట్ సీట్లు తక్కువ చేస్తే ఊరుకోం. ప్రజాప్రాతినిధ్యం ఎక్కువ ఉండాలి. పెరుగుతున్న సీట్ల సంఖ్య ప్రస్తుతం ఉన్న సీట్ల సంఖ్య ఆధారంగా జరగాలి. లేదా ఒక ఇరవై ఐదు ఏళ్ళ పాటు డిలిమిటేషన్ వాయిదా వేయాలనే డిమాండ్ తోటి నిన్న కూర్చున్నారు. డిమాండ్ తెలుసు, ఎందుకు కూర్చున్నారో తెలిసి కూడా ఆ విధంగా మాట్లాడితే మీకు నిజంగా ఒకవేళ if you are really concern ఈ సిస్టమ్ మీద డిలిమిటేషన్కు దక్షిణ భారతదేశానికో లేకపోతే తెలంగాణకు అన్యాయం జరుగుతలేదని విశ్వాసం ఇవ్వగలుగుతారా? యూపీలో ఎనభై నుంచి నూట ఇరవై సీట్లు అయితే తెలంగాణలో పదిహేడు నుంచి ఇరవై ఐదు సీట్లు అయితే కాదా? బండి సంజయ్ గారు చెప్పమని కోరుతాం.
కేటీఆర్ వ్యాఖ్యలు ఇందిరమ్మ రాజ్యం.
కేటీఆర్ గారు ఇరవై ఐదు సంవత్సరాల వేడుకలు జరుపుకునే సందర్భంగా కార్యకర్తల్ని karimnagar కు వచ్చినాడు, సంతోషం. కానీ కేటీఆర్ గారికి జ్ఞాపకం చేస్తాను, karimnagar లో టీఆర్ఎస్ పార్టీ పుట్టిన మాట వాస్తవమే. karimnagar లో తెలంగాణ ఉద్యమాన్ని బతికియడానికి కేసీఆర్ గారిని రెండు వేల ఆరు, రెండు వేల నాలుగు, రెండు వేల ఎనిమిదిలో గెలిపించిన మాట వాస్తవమే. ఆ సందర్భంలో నా చర్మం వలిసి చెప్పులు కుడతా అన్న కేసీఆర్ గారు తెలంగాణకు సంబంధించిన చాలా జాగాల్లో మెడికల్ కాలేజ్ ఇచ్చి karimnagar కి ఎందుకు మెడికల్ కాలేజ్ ఇవ్వలేదో, పక్కనున్న కొండపోచమ్మ మల్లన్న సాగర్ పూర్తయి అప్పర్ మానేరుతో సహా మిగతా ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదో, లేదా తెలంగాణకు గుండెకాయ లాంటి ఈ యొక్క karimnagar జిల్లాకు సంబంధించి లండన్ న్యూయార్క్ చేస్తాను ఎందుకు చేయలేదో చెప్పాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ ప్రాంతంలో పుట్టినటువంటి పార్టీగా తెలంగాణ ఉద్యమాన్ని గౌరవించే ప్రయత్నం చేసినారు. వాస్తవాలు తెలిసినాక అదే ఇదే karimnagar ప్రజలు రెండు పార్లమెంట్ సీట్లను ఓడగొట్టి ఎనిమిది శాసనసభ స్థానాల లోపల ఓడగొట్టినటువంటి పరిస్థితి ప్రజలు ఇచ్చిన తీర్పు అని గమనించాలని కేటీఆర్ కోరుతారు.
కొన్ని గ్యారంటీలు
కేసీఆర్ కుటుంబ.